Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ముందుగానైతే నానమ్మ Village వంటలు ఫ్యామిలీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మీరైతే చాలా మంది బయట అయితే చూస్తూనే ఉన్నారు. ఈ జనరేషన్లో అయితే ప్రతి ఒక్కరూ ఏదో ఒక అనారోగ్య సమస్యతోనైతే బాధపడుతూనే ఉండుంటారు. అందుకోసమని మీకైతే ఈ రోజు అయితే మంచి ఆరోగ్యమైన ఫుడ్ను అయితే తీసుకొని వచ్చాను. వారానికి 2 లడ్లు తింటే చాలు మీకైతే బొక్కల్లోని బలహీనత, అలాగే కండరాల్లోని బలహీనత, అలాగే మీరైతే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అన్ని ప్రోటీన్స్ ఉన్న నేనైతే చిరుధాన్యాలను అయితే తీసుకొనేసేసి ఇక్కడ లడ్డూలను అయితే తయారు చేస్తున్నాను. ఎప్పుడు చేయకపోతే ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. ట్రై చేసేసేసి వారానికి 2 తింటే చాలు మీకైతే ఎముకల్లోని బలహీనత ఉండదు, అలాగే కండరాల్లోని బలహీనత, అలాగే మజిల్ పవర్ కానీ, అలాగే మీరు చాలా చాలా ఫిట్గా ఉంటారు. మరి ఇది ఎలా చేయాలనేది మీకైతే చూపిస్తాను. నేను ఇక్కడ 2 కప్పుల పల్లీలు అయితే తీసుకున్నాను, ఒక కప్పులు అయితే రాగులు తీసుకున్నాను, అలాగే అరకప్పు అయితే ఇక్కడ నువ్వులు తీసుకున్నాను, అరకప్పు పెసర్లు తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, పావు కప్పు మినపప్పు తీసుకున్నాను. ముందుగానైతే వీటిని అయితే మనం అయితే సన్నటి సెగ మీద అయితే వేపుకోవాలి. స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ లోపు అయితే మరి వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక్కడనైతే బాండి పెట్టుకునేసి బాండిగిన బాగా వేడెక్కింది. ఇప్పుడైతే ముందుగా మనం పల్లీలు అయితే తీసుకున్నాను. ఇవైతే మా పొలంలోనే పండిన పల్లీలు, అందుకని ఇలా ఉన్నాయి. మీరు కావాలంటే షాప్లో కొనుక్కోవచ్చు, లేకపోతే మీ పొలంలో అంటే మీరు ఇవి వాడండి. సన్నటి సెగ మీద వీటిని అయితే వేపుకోవాలి మనం. చూసారు కదా, పల్లీలు అయితే ఇవి మాత్రం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి అయితే పక్కకైతే పెట్టేసుకుందాం. ఇదే సన్నటి సెగ పైన ఇప్పుడైతే నువ్వులను అయితే వేపుకుందాం. చూసారు కదా, నువ్వులు గిన్నె చిటపట అంటే సరిపోతుంది. ఇప్పుడు నువ్వులను గిన్నె పక్కకైతే పెట్టేద్దాం. ఇప్పుడు బియ్యాన్ని వేపుకుందాం. చూసారు కదా, బియ్యం గిన్నె బాగా వేగినాయి. బియ్యాన్ని గిన్నె పక్కకి పెట్టేద్దాం. ఇప్పుడు రాగులని వేపుకుందాం. రాగులను గిన్నె సన్న సెగ మీద అయితే వేపేసేయండి. చూసారు కదా, రాగులు గిన్నె బాగా వేగేసినాయి. ఇప్పుడు వీటిని గిన్నె పక్కకి పెట్టేద్దాం. అలాగే ఇప్పుడు పెసర్లు మినప్పప్పునైతే వేపేసుకుందాం. చూసారు కదా, మనకైతే పెసర్లు మినుములు గిన్నె అయిపోయినాయి. ఇప్పుడైతే అన్ని పక్కకెట్టేసి కాస్త చల్లబడే వరకు వెయిట్ చేద్దాం. చూసారు కదా, నాకైతే చిరుధాన్యాలను అయితే వేపుకోవడం అయితే అయిపోయింది. మనమైతే వీటిని అయితే బాగా చల్లబడ్డ తర్వాత మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మరి చల్లబడే వరకు అయితే వెయిట్ చేద్దాం. ఆ లోపు అయితే ఇంకా వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి నా ఛానల్ని. చూసారు కదా, మనకైతే బాగా చల్లబడ్డాయి. ఇప్పుడైతే వీటిని అయితే మనం మెత్తగానైతే మిక్సీ అయితే పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగానైతే మెత్తగానైతే మిక్స్ అయితే పట్టేసేయండి. ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసేసి మళ్ళీ అదే బాండి అయితే పెట్టేయండి. ఇందులోకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేయండి. నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ బెల్లాన్ని నెయ్యిలోనైతే వేసేయండి. బెల్లం అయితే బాగా కరిగించుకొనేసేసి మరీ తీగ పాకం కాకుండా మామూలుగా అయితే మనం అయితే పాకాన్ని అయితే చేసుకోవాలి. ఇందులోకైతే బెల్లం కరిగిన తర్వాత 1 టీ స్పూన్ అయితే యాలకుల పొడి వేసేసేసి బాగా కలిపేసేయండి.
చూసారు కదా, మనకైతే ఈ మాత్రం అయితే పాకం అయితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం అయితే ముందుగానే చిరుధాన్యాలు మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండగట్టకుండా బాగానైతే కలిపేసేయండి. ఇలా మొత్తం అయితే ఉండలేకుండా కలిపేసుకోవాలి. మనమైతే మనం పట్టుకున్న చిరుధాన్యాలను అయితే మొత్తం బెల్లం పాకంలో వేసేసి ఈ విధంగా అయితే కలిపేసేయండి. కలిపేసేసి మొత్తం ఇప్పుడైతే దీంట్లోనైతే కొద్దిగా ఈ విధంగానైతే నీళ్ళు అయితే చల్లేయండి. దీంట్లో మీద కొంచెం వాటర్ చల్లుకుంటూ చిన్న చిన్న ఉండలను అయితే కట్టేసేయండి. కొంచెం వాటర్ వేసుకొని వేసేసి ఇదైతే కలిపేసేయండి. కలిపేసేసేసి ఒకసారి పైనంగా పల్సగా చల్లేసేయండి వాటరు, ఎందుకంటే బెల్లంలో మనం పాకంలో వేసుకున్నాం కాబట్టి. చూశారు కదా, ఈ విధంగానైతే ఉండలు కట్టేసేసి పక్కన పెట్టేసేయండి. అన్నీ చాలా ఈజీగా వస్తాయి. పైన కొంచెం వాటర్ చల్లుకుంటే చాలా ఎక్కువ అవసరం లేదు. చూశారు కదా, మనకైతే లడ్డూలు కట్టుకోవడం అయితే అయిపోయింది. ఇవైతే మామూలుగా ఆషామాషి ఏదో టైంపాస్ తినే లడ్లు కాదు, వీటిలోనైతే హై ప్రోటీన్స్ ఉన్నాయి. మీకైతే వారానికి రెండే రెండు లడ్డు తింటే మాత్రం మీకు బొక్కల్లోని బలహీనత, కండరాల్లోని బలహీనత, అలాగే మీకు వేరే ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ చాలా వరకు క్యూర్ అయిపోతాయి. చాలా చాలా మంచిది మన ఆరోగ్యానికి అయితే. మీరైతే మంచి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయొచ్చు వారానికి 2 లడ్లు తింటే. మరి ఎప్పుడు ట్రై అయిపోతే ఒకసారి అయితే తప్పకుండానైతే ఈ మల్టీగ్రెయిన్ దినుసులతో తయారు చేసిన ఈ లడ్డూలు అయితే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ లడ్డూల రెసిపీ మీకు ఎలా అనిపించింది వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.